దశాబ్దాలుగా ఎంతో ప్రఖ్యాతి గాంచిన నెల్లూరు మదీనా వాచెస్ గాంధీబొమ్మ మెయిన్ బ్రాంచ్ ఆధునీకరణ పూర్తి చేసుకుని అధినేత ఇంతియాజ్ కుమారులు ఉస్మాన్ షోయబ్ ఆధుర్యంలో గ్రాండ్ గా ప్రారంభించారు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ టీడీపీ నేత కోటం రెడ్డి రెడ్డి కార్పొరేటర్లు వేనాటి శ్రీకాంత్ రెడ్డి రామకృష్ణ తైత్రుడు ముఖ్యతిథులుగా హాజరయ్యారు ట్రెండ్ కి తగినట్టుగా నెల్లూరుకే తలమారికంగా మదీనా వాచెస్ ఆధునికరించామని అన్ని రకాల బ్రాండ్ వాచెస్ అందుబాటు ధరల్లో అందిస్తున్నామని అధినేత ఇంతియాజ్ తెలిపారు కస్టమర్ల ఆధారాభిమానాలు కొనసాగాలని ఆకాంక్షించారు వాచి అంటే మదీనా వాచ్ అంటే పేరు గల్లా ఈ మదీనా వాచ్ గ్రూప్ వీళ్ళు దాదాపు నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో స్టార్ట్ చేసిన మదీనా వాచ్ వీళ్ళ ఫాదరు ఇస్మాయిల్ గారు స్టార్ట్ చేసింది మూడు షాపులతో స్టార్ట్ చేశాడు ఈరోజు దాదాపు పదమూడు షాపులు ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్లో ఓపెన్ చేస్తున్నారు చాలా గొప్ప సంగతి ఏంటంటే ఈరోజు జిల్లాలో ఉన్న వాచ్ గణాలంటే మదీనా నేను ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు సొంత బ్రాండ్ అదే వాళ్ళ మార్కెటింగ్ స్ట్రెంగ్త్ ఈరోజు ఇట్లా ప్రతి బ్రాండ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వాచ్ బ్రాండ్స్ కాస్ట్లీ బ్రాండ్స్ పెట్టగలుగుతున్నారంటే ఆ డిమాండ్ ఉన్న బట్టి పదమూడు షోరూములు ఓపెన్ చేశారంటే కూడా వాళ్ళ బిజినెస్ అంత ఇంప్రూవ్ చేయగలిగారు రెండు అంటేనే ఇద్దరు ఇద్దరు కొడుకులు వీళ్ళిద్దరిని కూడా ఒక వాచ్ దీంట్లోనే ఉండకుండా మదీనా వాచ్ కంపెనీలోనే లేకుండా వాళ్ళిద్దరిని కూడా సపరేట్గా ఒకరు కన్స్ట్రక్షను ఒకరు ఫనిషింగ్ ఆర్కిటెక్ట్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ గిఫ్ట్ షాపు డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్లోకి వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ ఇది వదలకుండా దేశని మటుకు ఫౌండేషన్ స్ట్రాంగ్ ఫౌండేషన్ మదీనా అనే వాచ్ కంపెనీ దాన్ని వదలకుండా డిఫరెంట్ ఫీల్డ్స్లోకి వీళ్ళిద్దరు సన్స్ని కూడా పెట్టడం చాలా గొప్ప విషయం ఈరోజు ఇక్కడికి రావడం చాలా ఆనందం సంతోషం ఐ విష్ ఆల్ ది బెస్ట్ టు మదీనా గ్రూప్ దే షుడ్ గ్రో మోర్ ఆయన కృషి ఆయన ఇచ్చిన భిక్షా ఈరోజు మనం ఎంత దూరం వచ్చాము ఎవరిదైతే ఎప్పుడుతో ఉంటుంది అది మనం చెప్పాల్సిన ఇదే లేదు కానీ ఆ రోజు మా నాన్నగారు ఈ స్టేజ్లో కానీ నాకు తేకపోయి ఉంటే నేను ఇప్పుడు ఈ ఆంధ్రాలో పదమూడు బ్రాంచ్లు ఓపెన్ చేయగలనంటే ఆయన బ్లెస్సింగ్స్ ఆయన ఇది ఎప్పుడు ఉంటుంది నాకు అదేవిధంగా కస్టమర్స్ కూడా నాన్ కస్టమర్లు నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుంచి ఈరోజు కూడా ఈ జనరేషన్ కస్టమర్లు కూడా మమ్మల్ని ఆదరిస్తున్నారంటే కేవలం మేము ఇచ్చే ఒరిజినల్ వాచ్డికి ఆ ఒక్క బ్లెస్సింగ్సే మనకి ఈరోజు కంటిన్యూ అవుతున్నాయి ఇప్పుడు అదేవిధంగా నా పిల్లలు కూడా ఈరోజు సోహెబ్ కానీ ఉస్మాన్ కానీ మన తమ్ముడు ఇలియాస్ కానీ వీళ్ళందరి సపోర్ట్తో తో ఈ ఈ మదీనా వాచ్ కంపెనీ టైమ్ ల్యాండ్ గ్రూప్ సాగుతుందంటే కస్టమర్ ఒక మిత్రులు బంధువులు అందరు కలిసి వాళ్ళందరూ ప్రేమ ఈరోజు మనం అంత దూరం ఎదుగుతున్నాం అదేవిధంగా ఈరోజు మూడు రోజుల వరకు మనం త్రీ థౌజండ్ పైన కొన్న వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఆఫ్ గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది ఈ మూడు రోజుల ఇప్పుడు కొత్తగా రీవోపెనింగ్ చేసిన తర్వాత అరవై వర్షం కోసం సందర్భంగా మనం ఇప్పుడు ఐదు కంపెనీలు ఎక్స్ట్రా తెచ్చున్నాము ఇంతకుముందు ఉండే బ్రాండ్స్ కాకుండా ఏదైతే సికో సిటిజను అదేవిధంగా బ్రిట్లీ హ్యాండ్ బారం ఫాల్సిల్ డీజిల్ అర్మనీ ఎక్స్చేంజ్ కోర్స్ ఇవన్నీ ఇంటర్నేషనల్ బ్రాండ్ ఇంపీరియో అర్మనీ పోలీస్ ఇవన్నీ ఇంకా చెప్పకుండా పోతే ఇంకా చాలా ఉన్నాయి యాభై బ్రాండ్స్ ఐదు వేల వెరైటీస్ ఇది ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎంత ఎంత హెవీగా ఇన్వెస్ట్ చేసి ఎంత బ్రహ్మాండమైన వెరైటీస్ పెట్టడం అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో అద్భుతమైన వాల్ క్లాక్స్ ఎవరైనా గృహప్రవేశం చేసుకున్న వాళ్ళకి ఇళ్ళల్లో బాగా వెరైటీగా వాల్ క్లాక్ కావాలంటే చాలా పెద్ద పెద్ద వాల్ క్లాక్ సైజెస్ కూడా ఉన్నాయి అదేవిధంగా సర్వీస్ కూడా మనం సపరేట్ విభాగం పెట్టినాం ఐదు మంది మెకానిక్ ఉన్నారు మీకు ఒరిజినల్ సర్వీసింగ్ ఒరిజినల్ వాచ్ బ్యాటరీ విత్ వారంటీతో పాటు అంటే వేసుకున్నారనుకోండి మీకు ఒరిజినల్ బ్యాటరీ కంపెనీ రాదు రాదు ఆథరైజేషన్ వేసుకోవాల బ్యాటరీస్ అనేది కాస్ట్లీ వాచ్లు కొంటారు బ్యాటరీస్ కూడా ఒరిజినల్ వేసుకోండి అందరూ అదే ఇప్పుడు ఈ ఆఫర్ కి ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని కోరుకుంటూ శుభాకాంక్షలు నిజాన్ని ప్రకటిస్తూ ఎప్పటికప్పుడు రాజకీయ విశ్లేషణలు వివిధ పార్టీల వ్యవహారాలపై ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తూ వర్తమాన రాజకీయాలపై లోతైన అధ్యయనాలు చేస్తూ ప్రజా సమస్యలపై రాజీలేని పోరాటం చేస్తున్న మా తమ్ముడు ఛానల్ నైన్ మేనేజింగ్ డైరెక్టర్ జైరాజ్ ఆధ్వర్యంలో ఛానల్ నైన్ మరింత ముందుకు తీసుకుని వెళ్లాలని ఆశిస్తూ మెట్టకూరు ధనుంజయ్ రెడ్డి నెల్లూరు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్